రైలు ప్రయాణం పేదలకు, మధ్యతరగతి వారికి ఇప్పుడు చాలా భారంగా మారినటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. ఇప్పటికే రైళ్లను చాలా రైళ్లను కూడా రద్దు చేస్తూ రైల్వే సంస్థలు ఇప్పటికే కొన్ని రైళ్లను రద్దు చేశారు. రోజు ఏలూరు నుంచి అలాగే విజయవాడ వెళ్ళేటువంటి రైళ్లు, ప్యాసింజర్ రైళ్లుని ఇప్పటికే రద్దు చేశారు. మనం చూసుకున్నట్లయితే ఈరోజు ఏలూరు రైల్వే స్టేషన్లో ఉన్నాము. ఏలూరు రైల్వే స్టేషన్లో రైళ్లు చాలా రద్దు చేసిన కా సందర్భంగా ఇక్కడ రైలు రైల్వే స్టేషన్ అంతా కూడా నిర్మానుష్యంగా మారినటువంటి పరిస్థితులు చూస్తున్నాం. ఇప్పుడు ఎంతోమంది కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు వాళ్ళ ఉద్యోగాల నిమిత్తం, వ్యాపారాల నిమిత్తం వెళ్ళేటువంటి ఏలూరు నుంచి విజయవాడ వెళ్ళేటువంటి వారు, అలాగే తాడేపల్లిగూడెం నుంచి ఏలూరు వెళ్ళేటువంటి ఏలూరు, విజయవాడ, అలాగే ఇంకా గుంటూరు వెళ్ళేటువంటి చాలామంది వ్యాపారస్తులు అవ్వచ్చు, ఉద్యోగస్తులు చాలా రోజు వారికి సులభతరంగా ఉండేటువంటి రైలు ప్రయాణాన్ని ఎంచుకుంటారు. ఆ కార్యక్రమంలో చూసుకుంటే ఈరోజు మరి ఈ నెల జూన్ ఇరవై నాలుగో తారీఖు నుంచి ఆగస్టు పదో తారీఖు వరకు కూడా మరి రైళ్లను కొన్ని రైళ్లను రద్దు చేస్తూ ఇప్పటికే కొంత మేరకు రైల్వే సంస్థలు ఇప్పటికే కొన్ని రైళ్లను రద్దు చేశారు. ప్రయాణికులు అలాగే పేద మధ్యతరగతి వారందరూ కూడా రైళ్ల ప్రయాణాన్ని ఎంచుకోవడంలో గల ముఖ్య కారణం వారి యొక్క పని, అలాగే వారి యొక్క సమయాన్ని త్వరగా వెళ్ళి చూసుకుని రావచ్చు అనే విధంగా ఈ రైల్వే ఉంటాయి. మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు గుంటూరు నుంచి రాయగడ వెళ్ళేటువంటి కొన్ని రైళ్లను ఇప్పటికే ఆపేశారు. అలాగే గుంటూరు నుంచి విశాఖపట్నం వెళ్ళేటువంటి సింహాద్రి ఎక్స్ప్రెస్, అలాగే విజయవాడ నుంచి విశాఖపట్నం వెళ్ళేటువంటి రత్నాచల్ ఎక్స్ప్రెస్, గుంటూరు నుంచి విశాఖపట్నం వెళ్ళేటువంటి ఉదయ ఎక్స్ప్రెస్, అలాగే చూసుకున్నట్టయితే విశాఖపట్నం నుంచి తిరుపతి డబుల్ డెక్కర్, విజయవాడ నుంచి కాకినాడ వెళ్ళే విజయవాడ ప్యాసింజరు, రాయగడ నుంచి గుంటూరు వెళ్ళే రాయగడ ఎక్స్ప్రెస్, విశాఖపట్నం నుంచి మహబూబ్నగర్ వెళ్ళే ఎక్స్ప్రెస్ రైళ్లను ఇప్పటికే ఈ రైల్వే సంస్థలు కొన్ని రద్దు చేసిన కార్యక్రమం. గతంలో చూసుకున్నట్లయితే కరోనా సమయంలో కూడా రైళ్లు రద్దు చేసినటువంటి రైళ్లను ఇప్పటికే పట్టాలెక్కించుకోవడం గమనార్హంగా చూడాలి. ఇక్కడ చాలామంది ప్యాసింజర్లు కూడా వెళ్ళేటువంటి వారు ఎప్పుడు రైళ్ళలో ప్రయాణించే వాళ్ళు వాళ్ళకి వెళ్ళేటువంటి ఛార్జీలు ఖర్చులు కూడా చాలా తక్కువగా రైళ్లలో వారి యొక్క ప్రయాణం ఉండేది. ఇప్పుడు రైళ్లను వాళ్ళు రైల్వే సంస్థలు రద్దు చేయడం వల్ల అనేక అనేక డబ్బులు వెచ్చించి ఇప్పటికే వాళ్ళు బస్సుల్లో డైలీ వెళ్ళి రావడం కూడా కొంచెం ఇబ్బందిగా భారంగా బాధపడుతూ ఉన్నారు. చూసుకున్నట్టయితే ఇక్కడ ప్యాసింజర్స్ కూడా కొంతమంది డైలీ ప్యాసింజర్స్, సీజనల్ ప్యాసింజర్స్ కూడా వెళ్ళి వస్తున్నారు. వారిని అడిగి తెలుసు. సార్, ఎలా ఉన్నాయి ఇప్పుడు రైళ్లు? కొన్ని రద్దు చేశారు,
ట్రైన్లు అనేది కాలు కదపడానికి లేదు, ఎవరెప్పుడు చనిపోతారో తెలియదు లోపల నుంచి పడిపోయి. కనుక ఒక ట్రైన్ అనేది ఉదయం పూట కానీ అలాగే సాయంత్రం ఈవినింగ్ అలా ప్యాసింజర్ ట్రైన్ ఉంది. ఆ ప్యాసింజర్ ట్రైన్ కన్నా కొద్దిగా టైం మారిస్తే మొత్తం మీద వెసులుబాటు ఉంటుంది ప్రయాణికులకి. అది చేయమంటున్నాం అంతే.
కొన్ని రైళ్లు ఇప్పటికే కొన్ని రైళ్లను రద్దు చేశారు.
రద్దు అయిపోయింది చాలా మటుకు. చాలా
దా మీరు డైలీ వెళ్ళి వస్తున్నప్పుడు ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు?
అసలు ప్రయాణం చేయలేని పరిస్థితిలో ఉన్నది. ప్రయాణం చేయలేని పరిస్థితిలో ప్రయాణం చేస్తున్నాం అంతే. అది
మరి ఈ రైళ్లన్నీ ఎప్పుడు వచ్చే పరిస్థితులు ఉన్నాయని చెప్తున్నారు?
ఈ ఆగస్టు పదకొండో పదినో వస్తాయని చెప్పి అంటున్నారు. అప్పటి వరకు ప్రయాణం చేయలేరు ప్రజలు కూడా. మాతో పాటు జనరల్ వాళ్ళు ఉన్నారు, ఎక్కడెక్కడి నుంచో ప్రయాణం చేసి వస్తున్న వాళ్ళు ఉన్నారు. అది నేనైతే ఏలూరు నుంచి నిడదవోలు చేస్తాను, నిడదవోలు నుంచి ఏలూరు వస్తాను.
రోజు మీరు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ప్రయాణం చేస్తారు?
అది
రోజు ఉదయం సాయంత్రం కూడా ఇదే ఇబ్బందులు పడుతున్నారా?
ఇది ప్రయాణం చేయలేక బస్సు ఎక్కుతున్నాం ఉదయం పూట.
మరి రై రైళ్లలో రై రైళ్లలో రైళ్లలో మీకు తక్కువ ఛార్జీలతో మీరు వెళ్ళి రావడానికి అవకాశం ఉంది.
ఉంది.
బస్సులకు వెళ్తున్నారు అంటున్నారు, ఛార్జీలు మొత్తం మరి ఎలా ఉందండి?
ఏం చేస్తాం మరి, ఆ బస్సులో ఛార్జీలు వేరు.
రోజుకు రెండు వందల యాభై అవుతుంది.
రోజు రెండు వందల యాభై మూడు వందలు అవుతుంది రోజుకి అప్ అండ్ డౌన్. మాకు
రైలు రైలుకి వెళ్ళి వచ్చినప్పుడు మీకు ఎంత అయ్యేది ఛార్జీ?
మాకు ట్రైన్ కంటే ఇంచుమించు నూట యాభై, అది నూట యాభై అయ్యేది.
ఓకే సార్, మీరు చెప్పండి, రైళ్లు కొన్ని రద్దు చేసిన కారణంగా డైలీ వెళ్ళి వచ్చేటువంటి ఉద్యోగస్తులే కానీ వ్యాపారస్తులకి ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు అంటారు?
చాలా ఇబ్బంది పడుతున్నామండి. మార్నింగ్ సెవెన్కి ఎక్కాల్సి వస్తుంది మాకు, పదింటికి అయితే ఆఫీస్. ఏలూరు టు నిడదవోలు రోజు మేము అప్ అండ్ డౌన్ చేస్తాం.
రోజు మీ గతంలో రద్దు చేయకముందు ఎన్ని రైళ్లు తిరిగాయి, ఇప్పుడు ఎన్ని రైళ్లు తిరుగుతున్నాయి?
తిరుపతి పదహారా పదహారు ఉండేవంట.
ఇప్పుడు ఎన్ని రైళ్లు మీకు అందుబాటులో ఉన్నాయి?
అసలు అందుబాటులో
రెండు బండ్లు అండి అసలు ఇవ్వండి, నరకం పడుతున్నా నరకం పడుతుందని చెప్పు.
అందుబాటులో ఏమండి, పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి అంతే. నుంచొని నుంచొని అసలు కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి మాకు.
కాళ్ళు నొప్పులు అవడం కాదు, కాళ్ళు కదపడం లేదు.
లేదు అసలు జనం అటు తోసేస్తున్నారు ఇటు తోసేస్తున్నారు.
ఇప్పుడు ఆ ఏదో ఎక్కాము, ఆ ఏదో
అదిగో అంటున్నారు ఇదిగో అంటున్నారు. మాకు ఒక బండి వేస్తే మా సీజనర్స్ మేము
కొన్ని కనీసం ఎగ్జామ్స్ కూడా ఇవ్వట్లే. ఆ జనరల్ ఎక్కమంటున్నారు, ఇంకా అసలు ఎక్కలేము, అది చాలా నీరసం అయిపోతున్నాయి. మా ట్రాన్స్ఫర్లు ఉండవు.
ఏంటి ఏ ఎంతమంది వరకు ఎక్కేటువంటి బోగీలో అధికంగా ఎలా?
రాజమండ్రి మేము పెట్టమంటున్నామండి, అది ఖాళీగా వెళ్ళిపోతుందంట ఐదు గంటలకి. కనీసం
తొంభై రెండు తొంభై రెండు సీట్లు ఉంటాయండి ఒకే ట్రైన్లో.
అన్ని బోగీలు ఖాళీగా ఉంటాయంట.
మూడు వందల మంది మూడు వందల మంది ఎక్కుతారు.
రాజమండ్రి మెమో అని విజయవాడ నుంచి వస్తుంది పొద్దున్న.
రాజమండ్రి మెమో అనేది పొద్దున ఉదయం ఐదు గంటలకు ఉంటుంది.
అది కొద్దిగా కొద్దిగా పెట్టమని చెప్పు.
అది ఏడున్నర పెట్టినా మాకు
ఏడు గంటలు
ఏడు గంటలు కొద్దిగా ఆరు గంటలు
మేము తొమ్మిదిన్నర కన్నా వెళ్ళిపోతాం.
ఏడు గంటలు పెడితే ఒక సౌలభ్యంగా ఉంటుంది.
పెట్టండి, ఆరు గంటలు పెట్టాలండి. ఆరు గంటలు పెడితే మాకు కొంచెం అవకాశం ఉంటుంది సీజనర్స్కి.
ఆరింటికి ఎందుకు, ఏడున్నర.
ఛార్జీలు మొత్తం మీకు మీరు డైలీ వెళ్ళి వచ్చేవాళ్ళు కాబట్టి మీరు ట్రైన్ మీరు ఈ రైలు ప్రయాణాన్ని ఎంచుకుంటారు.
ఇదైతే మంత్లీ ఫైవ్ హండ్రెడ్ అవుతుంది మాకు.
ఇప్పుడు బస్సులో వెళ్ళే పరిస్థితి వస్తుంది, ఏ విధంగా ఇబ్బందులు పోయి ఉంటున్నారు?
బస్సులో అసలు చాలా జనం అండి బాబు, కూర్చోవడం కూడా ఉండలేకపోతున్నాం, నుంచొని ఒళ్ళు నలిగిపోతుంది మాకు.
బస్ ఫ్లోటింగ్ బాగుంది.
ట్రైన్ అనుకోండి టైర్డ్ అవ్వం మేము, ఇంకా ఉద్యోగాలు చేయలేము ఇలాగైతే రద్దు చేయడం వల్ల.
అదైతే మూడు గంటలు పడుతుంది, ఇది ఒక గంట పడుతుందండి.
అలాగే చూసుకున్నట్లయితే నిడదవోలు నుంచి కడియం మధ్యలో ఉన్నటువంటి రైల్వే ట్రాక్లను కూడా ఆధునికీకరణ చేసేటువంటి పనుల్లో కూడా ఈ రైళ్లను రద్దు చేసినట్టు కనబడుతుంది. ఇంకో విధంగా చూసుకున్నట్లయితే నెల రోజుల క్రితం నుంచి బుక్ చేసుకున్నటువంటి రిజర్వేషన్లు చేసుకున్నటువంటి ప్రయాణికులు కూడా ఇప్పటికే పలు అవస్థలు పడుతున్నారు. రైళ్లను రద్దు చేసిన కారణంగా చూసుకున్నట్లయితే వాళ్ళు గ నెల అలాగే పదిహేను రోజుల ముందు నుంచి బుక్ చేసుకున్నటువంటి టికెట్లు బుక్ చేసుకుని ముందుగా రైలులో ప్రయాణం చేద్దాం అనుకున్నటువంటి చాలామంది ప్రయాణికులు కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితులు కనబడుతున్నాయి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, Vemulapalli residency apartment, Narasimharaopeta, Eluru.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.